హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Anitha Gurramkonda Kuwait Vlogs. Video ఏమంటే ఈరోజు కొర్ర బియ్యము. కొర్ర బియ్యం ఎంతమందికి తెలుసు? కువైట్లో కూడా దొరుకుతాయి కొర్ర బియ్యము. ఎవరైనా తెచ్చుకోవాలంటే షువేక్లో అయితే దొరుకుతాయి అనమాట కొర్ర బియ్యం అయితే. అక్కడ హోల్సేల్ ఉందన్నమాట షువేక్ దగ్గర, చాలా మంది తెలిసే ఉంటది. అక్కడైతే కొర్రలు, రాగులు, సద్దలు, జొన్నలు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అండ్ బక్కాలలో కూడా దొరుకుతాయి అనమాట. బక్కాలు అంటే అవే చిన్న చిన్న మందకాల్లో ఉండే అంగళ్ళు, అక్కడ కూడా దొరుకుతాయి అనమాట. కువైట్లో దొరకని వస్తువు అంటూ లేదండి. డబ్బులు ఉంటే అన్ని దొరుకుతాయి. ఒక అమ్మా నాన్న ప్రేమ తప్ప ఇంకా అదర్వైజ్ అన్ని దొరుకుతాయి. డబ్బులు ఉండాలి ఏమంటే అంతే. ఇవైతే ఇప్పుడు నేనైతే కొర్ర బియ్యంతో చేస్తాను. కొర్ర బియ్యము షుగర్కు వాటికి చాలా మంచిది. కానీ రోజు తినాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి ఎప్పుడన్నా రేర్గా తినొచ్చు. రండి, కొర్ర బియ్యం అంటే ఎలా ఉంటాయి కొంచెం చాలా మందికి తెలీదు, వాళ్ళకి చూపిస్తాను రండి చూద్దాం. ఇదిగో ఇలా ఉంటాయండి కొర్ర బియ్యం అయితే. ఇవి నేను రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను. అప్పుడప్పుడు నానబెడితే నానవు అనమాట సరిగ్గా. ఇప్పుడు కూడా గట్టిగా ఉన్నాయి ఇవి. చాలా సేపు ఉడకాలి ఈ బియ్యం వచ్చేసి. చూడండి దగ్గరగా ఇవి ఎట్లుంటాయంటే మన గసగసాలు ఉంటాయి చూడండి, అట్లుంటాయి. లేదా మనకు వరిమళ్ళు నాటితే అందులో ఊదర్లన్నీ వస్తాయి, గడ్డి గడ్డి బియ్యం అలా ఉంటాయి అన్నమాట ఇవి. వీటిని అయితే కడిగేసుకొని, నేను నిన్న కడిగి నానబెట్టాను అనమాట బియ్యము. మళ్ళీ ఒకసారి కడిగేసుకొని, ఉత్త ఈ బియ్యమే కాదు కొన్ని మన రేషన్ బియ్యం కూడా కొన్ని వేసాను అనమాట. ఇదిగోండి ఒక పిరికిడు రేషన్ బియ్యము సంగటి కోసమని వేస్తున్నా. అన్నమైనా వండుకోవచ్చు, సంగటైనా వండుకోవచ్చు, కానీ సంగటి వండుకుంటేనే బాగుంటది ఎక్కువగా. అందుకని నేనైతే సంగటే వండుకుంటున్నా. మా కెమెరా మ్యాన్ రెస్ట్ తీసుకుంటుంది అనమాట, అందుకనే నేనే చేసుకుంటున్నా. ఇవైతే కడిగేద్దాం. ఇలా శుభ్రంగా ఒక 3-4 సార్లు కడిగేసుకొని ఇట్లా పొయ్యి మీద పెట్టేసి ఉప్పు వేసేసి పొయ్యి మీద పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకున్నా. చాలా సేపు ఉడకాలి, ఈ కొర్రలు బిన్న ఉడకవు అనమాట. ఇక్కడైతే తెచ్చి మా అక్క రోజు తుడచలేక కసి వేసింది చూడండి ఈరోజు. సాయంత్రం అయితే ఇక్కడ కూడా వేస్తుందంట పొయ్యి మీద. పొయ్యి మీద కస్తీరు ఎలా వేస్తారు అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ తీసేసి బర్ణాలు ఉంటాయి కదా, ఇవన్నీ తీసి మట్టంగా కస్తీరు వేసి ఎలా సెట్ చేసుకోవాలనేది సాయంత్రం వీడియోలో అయితే పెడతా, చూస్తా ఉన్నా. శ్రీబుక్ అయితే కూర ఉడుకుతుంది.
ఈ రోజే అంట లాస్ట్ రమదాను, రేపు పండగంట. ఈ రోజు లాస్ట్ ఒక్క పొద్దు మా బాబా వాళ్ళు చెప్పారు రాత్రి. ఈ రోజు ఒక పొద్దు ఉంటాము, రేపు అయితే లాస్ట్ ఇంకా పండగ అని. ఈరోజు ఉగాది, ఇంటికాడ ఉగాది పండగలు, ఉగాది పచ్చళ్ళు అన్ని చాలా బాగా జరుపుకుంటున్నారు కదా. ఫ్యామిలీతో ఉండే వాళ్ళందరూ హ్యాపీగా జరుపుకుంటారు. ఫ్యామిలీలకు దూరంగా ఉండే వాళ్ళు వచ్చి ఇట్లా పండగలు ఏదొచ్చినా బాధపడతారు అనమాట ఖచ్చితంగా, నాతో సహా ఎవరైనా బాధపడతారు. ఇట్లా పండగలు ఏదన్నా వచ్చినప్పుడు మాత్రము, పండగలు కానీ ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఏదన్నా ఉంటాయి ఖచ్చితంగా బాధ. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటారు, మేము మాత్రమే ఒక దగ్గర ఉంటాం కాబట్టి ఏం చేయలేము కదా. గాంధీ మాత వస్తుంది. ఏంది? తమిళమ్మాయి. ఉగాదేవే కానీ ఏం చేయలే.
ఈ రోజు ఇక్కడ ఈటింగ్ ఇక్కడ వస్తుంది కదా.
లాస్ట్ డే కదా, అందుకే ఈ రోజు ఇక్కడే ఈటింగ్ చేస్తుంది కదా. మళ్ళీ అక్కడ పోయి
బ్రేక్ఫాస్ట్.
ఎక్కడ నైట్ అక్కడే స్లీపింగ్ చేసిందా?
పోయి రెడీ చేసి మళ్ళీ వస్తాను.
మళ్ళీ మార్నింగ్ 6 o'clock పోయి అమ్మగారి ఇంట్లోకి వెళ్ళిపోతారు పోయేటాళ్ళు పండగ రోజు. అదే సంవత్సరం పోతారు, పొద్దున్నే వెళ్ళిపోతారు అమ్మగారి ఇండ్లకి, మధ్యాహ్నం పైన ఇండ్లకి వస్తారు. అలా రేపెంత వస్తుందో అదే డబ్బులు అయితే తెలీదు, ఇప్పటికైతే తెలీదు. ఇప్పటికీ అప్పటికి ఒక 10 దినార్లు ఏమన్నా నికరం అంతే కనుక, అంటే ఒక 10 దినార్లు ఏమైనా వస్తుందేమో, చాలా తక్కువ. పోనీలే, అదైనా వస్తుంది, ఒక 2000 అయినా అనుకుంటా అంతే, ఇంకంతకు మించి ఇంకేంలే. ఏంది బ్యాగా ఉండదు నా దగ్గరే, నా దగ్గరే ఉండదు. ఏం అది కావాలంట, అది ఇంకా ఎక్కువ పడతల్లా, అయితే అదే తీసుకోకు. మళ్ళీ ఇంటికాడ ప్రసాద్కి ఇచ్చేసా, ఎక్కడికి ఎత్తుకొని పోతాడు కదా చూసబ్బల్లా. మరి అట్లా ముందే తీసుకోవాలి కదా. ఎట్టో గట్ట ఇంటికి పోవాలా అని అనుకోవాలి. ఆ సంగట్లేకి కూర, కరివేపాకు పచ్చడి, కరివేపాకు పచ్చడి దంచుకుంటున్నా. కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది. నంచుకొని అయితే ఏం లేవు కానీ పచ్చడి అయితే దంచుకుంటున్నా. కరివేపాకు, టమాటా, ఒట్టిమిరపకాయ, జీలకర్ర, ధనియాలు వేసి బాగా కొంచెం ఫ్రై చేసేసి మిక్సీకి వేసి, వీలుంటే మిక్సీకి వేస్తా, లేదంటే రోట్లో వేసి కచ్చ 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 దంచేస్తా. దంచేటుంటే చూపిస్తాను చూడండి మీకు, ఓకేనా? రండి, సంగటి అయ్యే లోపల ఇవంతా ఫ్రై చేసేసుకుంటాను ఇప్పుడు చెప్పిన వస్తువులన్నీ. చూడండి, సంగటి అయితే ఇలా ఉడుకుతుంది. చాలా సేపు పట్టింది. ఇప్పటికైతే ఒక 40 నిమిషాలు అవుతుంది అనమాట నేనైతే పెట్టి. ఇంకా ఉడుకుతూనే ఉంది. ఇప్పటికైతే కొంచెం మెత్తబడింది అనమాట అది కొర్రలు అనేటివి. ఇది ఇంకా ఒక 10-15 నిమిషాల వరకు పడుతుంది, నీళ్ళంతా ఆవిరైపోయేంత వరకు. ఈ లోపల కరివేపాకు పచ్చడి దంచుకోవాలి అన్నా కదా, దానికోసం అయితే అన్ని రెడీ చేసి పెట్టుకున్నా. చూడండి, ఇందులో వచ్చేసి జీలకర్ర, ధనియాలు రెండు వేసి వేయించుకున్నా. ఒట్టిగా డ్రై అన్నమాట, డ్రై రోస్ట్. ఇది వచ్చి పచ్చి కరివేపాకు, ఒట్టిమిరపకాయలు కొంచెం నూనె వేసి వేయించుకున్నా. అండ్ టమాటా కూడా కొంచెం నూనె వేసి వేయించుకొని చింతపండు గుజ్జు కూడా పిసికి అందులో పోసేసాను అనమాట. అంటే మా దగ్గర ఫ్రెష్ లేదు కాబట్టి. ఇందులోకి ఇంకా దంచేసుకోవాలి. ఇందులోకి పచ్చి తెల్లగడ్డ అయితే బాగుంటది వేయించకుండా, అందుకని పచ్చి తెల్లగడ్డ, ఉప్పు, ఇంకా ఎర్రగడ్డ కూడా వేస్తానులేండి. ఇవైతే దంచేసుకున్నాం. వీడియో పట్టే వాళ్ళు లేరు కాబట్టి నేనే పట్టుకుని దంచుకుంటున్నాను. ఒట్టిమిరపకాయలు కూడా నూనెలో ఏగినాయి కదా, అందుకనే మెత్తగా ఉన్నాయి. బాగా గట్టిగా దంచేసుకోవాలి, మెత్తగా, వీలైనంత మెత్తగా లేండి. అంటే ఈ రోలు మన రోలు లాంటిది కాదు కాబట్టి దీంట్లో వీలైనంత మెత్తగా దంచుకుంటే సరిపోతుంది. ఇంతవరకు అయితే మెదిగిందండి, పూర్తిగా మెదగలేదు కానీ ఒక మాదిరిగా. ఇందులో కరివేపాకు అయితే వేసేసుకుంటాం. కరివేపాకు కూడా నున్నగా అట్లే దంచేసుకోవాలా, విడివిడి విడిగా. అంటే చిన్న రోళ్ళు, చెక్క రోలు, ఇది చెక్క రోలు. కొంచెం కారం కారంగా ఉండాలని ఒక రెండు మిరపకాయలు ఎక్కువ వేసారులేండి. మిరప్పొడి తొందరగా మెరిగిపోయింది. కరివేపాకు ఇప్పుడు ఇందులోకి తెల్లగడ్డలు కూడా వేసేసుకుంటా. ఒక్కొక్కటిగా వేసుకొని దంచుకునేస్తా. చాలా రోజులైందండి తిని, రోజులు కాదు సంవత్సరాలు అయింది. ఇక్కడ కువైట్లో చాలా రేరు ఇది చేసుకోవడం, ఎప్పుడో ఒక్కసారి చేసుకున్నాం కానీ వేడి వేడి సంగట్లు ఎక్కువ బాగుంటదని ఒక 3-4 రోజుల నుంచి అనుకుంటున్నానండి తినా చేయాలని. ఈ రోజు అయితే కుదిరింది, చేస్తున్నా. తెల్లగడ్డ కూడా కొంచెం కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత.
ఇప్పుడు కొంచెం ఇంకా టమాటో చింతపండు రెండు కలిపింది ఇది ఉంది కదా, ఇది వేసి దంచేస్తే అయిపోతుంది. ఇలాగా టమాటో వేసినాక గట్టిగా దంచకూడదు, కళ్ళల్లో పడుతుంది. అందుకే చిన్నగా నూరుకోవాలి. పచ్చడి అయితే ఇలా కచ్చా పచ్చాగా దంచేసి తీసేసిన. ఇందులో ఎర్రగడ్డ కానీ దంచుకొని వేసుకుంటేనే బాగుంటది అనమాట, కోసుకోకుండా. ఇంకా దీన్ని కూడా దంచేస్తా. ఇలా దంచుకొని వేసుకుంటే బాగుంటది పచ్చడిలోకి ఎర్రగడ్డ. మేము ఇట్లా వేసుకుంటాం. ఎర్రగడ్డ వేస్తే ఆ పచ్చడి వాసన అనేది వస్తుంది అనమాట బాగా. ఇట్లా కొంచెం పెద్దగానే ఉండాలి. ఇలా కచ్చా పచ్చాగా దంచేసి ఇందులో వేసేసి కలిపేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది అయిపోయింది కదా, సంగటి కూడా అయిపోవచ్చింది. రండి చూద్దాం. సంగటి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం రాగి పిండి, ఎక్కువ కాదులేండి, ఇంకా రాగి పిండి వేసేసి సంగటి అయితే గెలకేసుకుంటున్నా. గెంటితోనే అండి సంగటి రుద్దుకునేదానికి, సపరేట్ గా కట్టెలు గిట్టెలు ఏమి ఉండవు ఇక్కడ. గెంటితోనే రుద్దేసుకోవాలి సంగటి మెత్తగా. సంగటి అయితే గిలకేసానండి, చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఉండాలి.
సంగటి అయితే రెడీ అయిపోయిందండి. రండి తిందాం వేడి వేడిగా. ఉగాది రోజు కొర్రలు, రాగిపిండి సంగటి అండ్ అంటే కరివేపాకు పచ్చడి తిందాం రండి. ఇది నాకు, ఇది మా మేడంకి. మా మేడం కూడా తింటుంది అనమాట సంగటి. మన కూరలో బాగా తింటది కారం అది, అందుకే సంగటి చేసినప్పుడు కూడా పెడతాను. ఇదంతా కలిపేసి ఇచ్చేస్తే చిన్నపిల్లలు తింటారు కదా, స్పూన్ తో అలా తినేస్తుంది అనమాట. మా మేడంకి అయితే రెడీ చేసి అక్కడ పెట్టేసి ఇంకా మనం కూడా తినేద్దాం రండి. మా ఉగాది ఇలా అయిపోయింది. సంగటి, కొర్రల సంగటి, కరివేపాకు పచ్చడితో మా ఉగాది అయితే ఇలా అయిపోయింది అనమాట. మీ ఉగాది ఎలా అయింది, ఎలా జరుపుకున్నారు? కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా? అందరికీ బాయ్, హ్యాపీ ఉగాది మరొకసారి. ఇది మర్చిపోయినాను, మన వీడియోస్ చూస్తున్నారు కదా, మన వీడియోస్ ప్లీజ్, మన వీడియోస్ అనేది నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, షేర్ చేయండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తేనే నేను పెట్టే వీడియో అనేది మీ వరకు వస్తుంది, ఓకేనా? మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా ఇంకా స్పీడ్ గా నన్ను అనే వాళ్ళకి ఒక మంచి గుణపాఠం చెప్పిన దాన్ని అవుతాను అనమాట మీ వల్ల. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఇప్పుడు బాయ్ అందరికీ, హ్యాపీ ఉగాది.